హాయ్ అండి అందరికీ, welcome back to Hasini Reddy kitchen. ఈరోజు హాసిని రెడ్డి కిచెన్లో మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. కానీ మిర్చి పౌడర్ వాడకుండా మామిడికాయ పచ్చడి చేస్తున్నాను. మిర్చి పౌడర్ లేకున్నా కూడా మామిడికాయ పచ్చడిని ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ రకమైన పచ్చడి కూడా సంవత్సరం అంతా కూడా నిల్వ ఉండే విధంగా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, ఎప్పటికీ కూడా ఫ్రెష్గానే ఉంటుంది, అస్సలు పాడవదు. అలాగే చాలా ఈజీ ప్రాసెస్తో ఇంట్లోనే అప్పటికప్పుడు కూడా చేసేసుకోవచ్చు. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ముందుగా అయితే మామిడికాయ పచ్చడికి కొంచెం పెద్ద సైజులో ఉన్న మామిడికాయలు అయితే బాగుంటాయి, లేదంటే కొంచెం వగరు వగరుగా వస్తాయి. ఇలా పెద్ద సైజులో ఉన్న మామిడికాయలు తీసుకొని కడిగేసి పూర్తిగా తడి లేకుండా ఇలా తుడిచేయాలి. తడి మాత్రం ఎక్కడా కూడా ఉండద్దు. తడి ఉంటే పచ్చడి అంతా కూడా పాడైపోతుంది కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి. తర్వాత ఈ మామిడికాయలకి ఇలా పొట్టంతా కూడా తీసేయాలి. దీంట్లోకి కారం పొడి వేయట్లేదు కదా, అందుకోసమని పొట్టంతా కూడా తీసేయాలి. లేదంటే కొంచెం మామిడికాయ పొట్టు వాసన వస్తుంది, అందుకోసమని పొట్టంతా కూడా ఇలా తీసేయాలి. మరీ లోపలికి కాకుండా ఇలా మీద మీదనే తీసేసుకోవాలి, పైన పొట్టు మాత్రమే వచ్చేటట్టు. ఇలా పీలర్తో కానీ లేదంటే చాక్తో కానీ తీసేసేయాలి పొట్టంతా కూడా. కొందరికి పొట్టుతో చేసుకోవడం ఇష్టం ఉంటుంది కాబట్టి పొట్టుతో అయినా కూడా చేసుకోవచ్చు, కానీ పొట్టు లేకుండా చేసుకుంటేనే ఈ పచ్చడి బాగుంటుంది. ఇదంతా తీసేసి మామిడికాయ తొడిమె తెంపిన దగ్గర పొట్టు తీయలేదు, ఇక్కడ వరకు నేను ఇది కట్ చేస్తున్నాను. ఇక్కడ కొంచెం జీడి ఎక్కువగా ఉంటుందని నేను కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత మామిడికాయలను చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా పొడవుగా కట్ చేసి తర్వాత మళ్ళీ అడ్డంగా కూడా కట్ చేస్తే ఏమవుతుందంటే చిన్న చిన్న ముక్కల్లాగా అయితే మామిడికాయలను మరీ చిన్న ముక్కల్లాగా కాకుండా మరీ పెద్ద ముక్కల్లాగా కాకుండా మామూలు సైజులో ఉండేటట్టు కట్ చేయాలి. ఇలా పొడవుగా కట్ చేసిన తర్వాత మళ్ళీ అడ్డంగా కట్ చేస్తే కరెక్ట్ సైజులో వస్తాయి. ఇలా మొత్తం కూడా ఎలా వీలైతే అలా అంతా కూడా కట్ చేసి రెడీ ఉంచుకోవాలి. లాస్ట్కు పిక్క వరకు కూడా కట్ చేసి మొత్తం కూడా ఇలా చేసుకొని రెడీ ఉంచుకోవాలి. నాకైతే ఈ సైజు వరకు వచ్చాయి. అంతా కూడా మంచిగా కట్ చేసుకోవాలి. పిక్క వరకు కూడా లోపల లేయర్ కూడా అంతా ఇలా ఉంటుంది. అయినా కూడా ఇదంతా కూడా కట్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఒక ఫ్రై ప్యాన్ పెట్టేసి 50 to 60 grams వరకు నువ్వులు వేసి ఇవి చిటపట అనేంత వరకు వేయించాలి. మంచిగా వేయించేసి చేతిలో ఇలా అంటే నలిపితే పొడి అవుతుంది. అట్లా వేయించుకొని చల్లగా చేసేసి ఇలా పొడి చేసుకొని ఉంచాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ పొడి చేస్తే నువ్వుల పొడి మెత్తగా అవుతుంది. తర్వాత ఇప్పుడు అదే ప్యాన్లో మళ్ళీ ఒక అర టీ స్పూన్ వరకు మెంతులను, అలాగే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, వేసి ఇవి కొంచెం బ్రౌన్ కలర్, లైట్గా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా అంటే ఇలా ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు 1 టేబుల్ స్పూను ఆవాలు ఇప్పుడు వేస్తున్నాను. ముందు వేయలేదు నేను, కొంచెం ఆవాలు ఎక్కువ వేయితే కూడా బాగుండవు అనేసి ఇప్పుడు వేసేసి ఇవి లైట్గా వేయించేసుకోవాలి. తర్వాత ఇప్పుడు వీటన్నింటిని కూడా చల్లారబెట్టేసి పొడిగా చేసుకొని రెడీ ఉంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే ఫ్రై ప్యాన్ పెట్టేసి నేను 100 ml oil వేసేస్తున్నాను. ఇది పల్లి నూనె. పల్లి నూనె వేస్తేనే బాగుంటుంది, లేదంటే ఇంకా నువ్వుల నూనె వేస్తే ఇంకా బాగుంటుంది. ఇలా నూనె వేసేసి వేడైన తర్వాత అర టీ స్పూను ఆవాలు వేసి చిటపట అన్న తర్వాత మళ్ళీ అర టీ స్పూను జీలకర్ర కూడా వేసేసి తర్వాత 4 ఎండుమిర్చీలను చిన్న చిన్న ముక్కలాగా ఇలా కట్ చేసి వేసేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేస్తున్నాను. ఎందుకంటే వెల్లుల్లి వేస్తే డైరెక్ట్గా వెల్లుల్లి మాడిపోతుంది. ఎందుకంటే నూనె ఎక్కువ క్వాంటిటీలో ఉంటుంది, అలాగే వేడి ఉంటుంది కాబట్టి వెల్లుల్లి తక్కువ కాబట్టి మాడిపోతుంది. అందుకోసమని కొంచెం చల్లగా అయిన తర్వాత ఇలా వెల్లుల్లి వేసేయాలి. కొంచెం వేగనట్టు అనిపిస్తే మళ్ళీ స్టవ్ను సిమ్లో పెట్టేసి మళ్ళీ వేయించుకోవాలి. తర్వాత ఇప్పుడు పసుపు కూడా వేసేసి పక్కన పెట్టేసేయాలి. ఆ నూనె వేడికి సరిపోతుంది, మంచిగా వేగుతుంది అంతా కూడా. ఈ వేడి సరిపోతుంది. స్టవ్ను మళ్ళీ ముట్టియాల్సిన అవసరము నాకైతే లేదు ఇంకా. తర్వాత దీన్ని అంతా కూడా చల్లగా చేసేయాలి. డైరెక్ట్గా వేడిగా ఉన్నప్పుడే నూనెను మామిడికాయ పచ్చడికి కలపొద్దు, మామిడికాయ పచ్చడి నల్లగా అయిపోతుంది. అందుకోసమని పూర్తిగా దీన్ని చల్లగా చేసేయాలి. తర్వాత ఇప్పుడు కట్ చేసి రెడీ ఉంచుకున్న మామిడికాయ ముక్కలను వెయిట్ చేయాలి. లేదంటే ఏదైనా కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలవాలి. కొలిస్తే ఏంటంటే దాన్ని బట్టి ఉప్పు వేయొచ్చు కాబట్టి కొలిసి రెడీ ఉంచేసుకోవాలి. తర్వాత ఇప్పుడు మిక్సీ పట్టి రెడీ ఉంచుకున్న ఆవాల పొడి అదంతా ఉంది కదా, అది కూడా వేసేసి అలాగే నువ్వుల పొడి కూడా వేస్తున్నాను. ఈ పచ్చడికి మాత్రం నువ్వుల పొడితోనే మంచి టేస్ట్ వస్తుంది. ఈ నువ్వుల పొడినైతే అస్సలు మిస్ చేయకండి. అలాగే నాకు మామిడికాయ ముక్కలు అర కేజీ అయ్యాయి. దానికి తగ్గట్టుగా 125 గ్రామ్స్ ఉప్పు వేస్తున్నాను. అంటే కేజీకి పావు కేజీ చొప్పున హాఫ్ కేజీ కాబట్టి 125 గ్రామ్స్ ఉప్పు వేస్తున్నాను. తర్వాత ఇప్పుడు పోపు చేసి రెడీ ఉంచుకున్నదంతా కూడా దీంట్లో వేసేస్తున్నాను. అలాగే ఇంకా కొన్ని వెల్లుల్లి కూడా ఇలా డైరెక్ట్గా వేసుకుంటే బాగుంటాయి. ఇవి కూడా వేసేసి అంతా బాగా కలిపేసేయాలి. ఇలా పూర్తిగా కలిపిన తర్వాత దీన్ని ఒక గంట సేపు మూత పెట్టేసి పక్కన పెట్టేయాలి. ఎందుకంటే ఉప్పు వేసినాం కదా, ఇవన్నీ కూడా వేసినాం కాబట్టి కొంచెం నీరులాగా ఊరుతుంది. తర్వాత గ్లాస్ జార్లోకి మళ్ళీ మంచిగా కలిపేసి గ్లాస్ జార్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఆ రోజు కంటే తర్వాత రోజు దీన్ని వేడివేడి అన్నంలో కానీ లేదంటే చపాతీలకైనా చాలా అంటే చాలా బాగుంటుంది.
ఇలా కారపొడి వేయకుండా పచ్చడి చేసుకున్నా కూడా సంవత్సరమైనా కూడా ఉంటుంది. ఇలాగే చేసేసుకోవాలి. ఇంగ్రీడియంట్స్ కానీ ఉప్పు కానీ కొలతలను బట్టి తీసుకుంటే సంవత్సరమైనా కూడా ఈ పచ్చడి నిల్వగా ఉంటుంది. దీన్ని కారం పొడి వేయకుండా చేస్తాం కాబట్టి ఉప్పు ఆవ అని అంటాం మేమైతే. ఇంతేనండి, ఉప్పు ఆవ మీరు కూడా చేసుకోండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే మీరు చేసినట్టయితే మీ ఫీడ్బ్యాక్ కూడా కామెంట్ బాక్స్లో ఇవ్వండి. ఇంతేనండి, వీడియోని అలాగే లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట సింబల్ను కూడా టచ్ చేయండి. ఇప్పటి వరకు ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thank you.